ఈ రోజులలో చాలామంది రాత్రిపూట పనిచేస్తూ ఉన్నారు. దీంతో తప్పనిసరిగా ఇలాంటి రాత్రిపూట పనిచేసే వాళ్ళకి ఆకలి వేస్తూ ఉంటుంది. అయితే ఇలాగ అర్ధరాత్రి ఆకలి వేస్తూ ఉంటే ఏది పడితే తినకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి స్నాక్స్ తిన్నారనుకోండి, అప్పుడు ఆ లావు అయ్యేటువంటి రిస్క్ ఉండదు. అదే సమయంలో చక్కటి నిద్ర కూడా పడుతుంది. ఇంతకీ ఏమిటివి ఇది మనం తెలుసుకోబోతున్నాం. అంటే మీరు ఒకవేళ నైట్ డ్యూటీ చేస్తూ ఉంటే అర్ధరాత్రి ఆకలి వేసినప్పుడు ఏం తినాలి అనేది మీరు తెలుసుకోవాలి. నిద్రకి భంగం కలగకుండా, గ్యాస్ సమస్యలు రాకుండా ఏం తినాలి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆయుర్వేదం ప్రకారంగా రాత్రిపూట ఆహారం ఎందుకు తేలికగా ఉండాలి? ఓట్స్, అరటిపండు, డార్క్ చాక్లెట్, ఈ స్నాక్స్ వెనకుండేటువంటి ఆరోగ్య రహస్యాలు ఏమిటి? ఈ కీలకమైన విషయాల్ని సవివరంగా సశాస్త్రీయంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. అర్ధరాత్రి ఆకలి వేస్తున్నప్పుడు ఏం తినాలి, ఇది మనం తెలుసుకుందాం. ఎందుకంటే తినక తప్పదు. ఇలా తినాలనుకున్నప్పుడు పర్టికులర్గా కొన్ని ప్రత్యేకమైన ఆహారాలు మీరు తిన్నారనుకోండి, అప్పుడు లావయ్యే రిస్క్ ఉండదు. అదే సమయంలో మంచి నిద్ర కూడా పడుతుంది. వీటిని మనం తెలుసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా అతి ముఖ్యమైనది ఏంటంటే మాడిఫికేషన్. జీవనశైలిలో మార్పులు చేసుకోవటం ముందు చాలా ముఖ్యం. ఈ రోజులలో నేటి జీవన విధానంలో మార్పులు రావటం వల్ల చాలామంది నైట్ డ్యూటీ చేసే వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉంది. చాలామందికి అర్ధరాత్రి టైంలో ఏదైనా తినే అలవాటు మొదలైంది. అలా బయటకు వెళ్ళి తింటూ ఉన్నారు. మిడ్ నైట్ మసాలాల దగ్గర నుంచి రాత్రిపూట ఐస్ క్రీమ్ వరకు. అయితే ఈ సమయంలో దొరికింది నచ్చింది తినటం బదులుగా తేలిగ్గా జీర్ణమయ్యేటువంటి ఆహారాన్ని ఎంచుకోవాలి. ఎందుకంటే ఈ రాత్రిపూట తిన్న ఆహారం జీర్ణం అవటానికి ఎక్కువ టైం పడుతుంది. కాబట్టి ఓవర్ ఈటింగ్ చేయకుండా జాగ్రత్త పడాలి. రాత్రిపూట ఆలస్యంగా ఆహారం తీసుకున్నారనుకోండి, జీర్ణ వ్యవస్థ పైన భారం పడుతుంది. జీర్ణ సమస్యలు, గ్యాస్ ట్రబుల్, ఛాతీలో మంట, ఇలాంటి సమస్యలు చుట్టుముట్టే అవకాశం ఉంటుంది. నిద్రకి ముందు తీసుకునేటటువంటి ఈ స్నాక్స్ శరీరానికి శక్తినివ్వాలి. అంతేకాకుండా నిద్రకి ఆటంకం కలిగించకుండా ఉండాలి. కాబట్టి తేలికపాటి పోషకాలున్న ఆహారాన్ని ఎంచుకోవడం ముఖ్యం. ayurveda సిద్ధాంతం ప్రకారంగా రాత్రిపూట మన జీర్ణశక్తి అంటే జఠరాగ్ని అనేది తక్కువ ఉంటుంది. ఈ టైంలో కఫదోషం పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కఫాన్ని పెంచే భారీగా ఉండేటువంటి, జిడ్డుగా ఉండేటువంటి ఆహారాన్ని తినడం ఆరోగ్యకరం కాదు. నిద్రకు ముందు తేలిగ్గా ఉండే స్నాక్స్, అది కూడా తక్కువ మోతాదులో తీసుకోవటం వల్ల దోష సమతుల్యత అనేది దెబ్బతినకుండా ఉంటుంది. ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సింది ప్రత్యేక ఓట్స్ గురించి. అర్ధరాత్రి వేళ ఆకలి వేసినప్పుడు త్వరగా జీర్ణమయ్యే ఓట్స్ తినటం అనేది ఒక మంచి ఆలోచన. ముఖ్యంగా రాత్రిపూట తినడానికి వేడి పాలు లేదా ఈ చక్కెర లేకుండా తయారు చేసినటువంటి ఓట్స్ అనేది ఉత్తమం. ఇవి త్వరగా జీర్ణం అవుతాయి, నిద్రకి ఆటంకం కలగకుండా హాయిగా పడుకోవచ్చు. ఈ ఓట్స్లో ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుంది. దీంతోపాటు ఇవి సెరటోనిన్ ఉత్పత్తికి సహాయపడతాయి. సెరటోనిన్ అనేది హాయిగా నిద్ర పట్టేలా చేసే చేయటానికి, అలాగే మనసుని ప్రశాంతంగా ఉంచడానికి ఉపకరిస్తుంది. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ ఉంటుంది దీంట్లో. ఇవి రాత్రిపూట చక్కెర స్థాయిలో పెద్దగా మార్పులు తీసుకురాకుండా చూస్తాయి. ayurveda ప్రకారంగా ఓట్స్ని ఎవలు అంటారు. తేలికైన ఆహారం. ఇవి వాతాన్ని అలాగే పిత్తదోషాలను శాంతపరచడానికి సహాయపడతాయి.
దీని వీటిని తీసుకోవడం వల్ల జీర్ణశక్తి మీద భా భారం పడకుండా ఇది సహాయపడుతుంది. దీన్ని సాధారణంగా ఒక చిన్న గిన్నె అంటే సుమారుగా ముప్పై నుంచి నలభై గ్రాములు తీసుకోవచ్చు. తర్వాత చెప్పుకోవాల్సింది ప్రత్యేకంగా popcorn గురించి. popcorn ఆరోగ్యానికి మేలు చేసే తేలికైన స్నాక్స్లో ఒకటి. దీన్ని కొద్దిగా తినగానే కడుపు నిండిన ఫీలింగ్ కలుగుతుంది. అలాగే తక్కువ క్యాలరీలు ఉంటాయి కాబట్టి ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆకలిని తీర్చేస్తుంది. popcorn ఒక పూర్తి ధాన్యం చెప్పాలంటే దీంట్లో ఫైబర్ శాతం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఫైబర్ ఉంటుంది కాబట్టి కడుపు నిండుగా అనిపిస్తుంది. అంతేకాదు జీర్ణక్రియకి కూడా ఇది సహాయపడుతుంది. అయితే దీన్ని మళ్ళీ కొంతమంది ఉప్పు, ఆయిల్స్ ఇలాంటివన్నీ వేసుకుంటారు. అలా కాకుండా ఉప్పు లేకుండా లేదా వెన్న లేకుండా మైక్రోవేవ్లో కానీ ఎయిర్ పాప్ చేసినవి, అంటే ఈ మధ్య ఎయిర్ పాపింగ్ ఈ డివైసెస్ కూడా దొరుకుతున్నాయి. అంటే కేవలం హాట్ ఎయిర్ తోటి పాప్ చేస్తాయి. ఇలాంటివి తినడం ఉత్తమం. ఆయుర్వేదం దృష్టిలో popcorn అని లాజా అంటారు. తేలిగ్గా జీర్ణమయ్యేటటువంటి ఆహారం ఇది. దీని ఇది ప్రత్యేకత ఏంటంటే రుచిలో కాస్త తీయగా ఉంటుంది. అలాగే వాతదోషాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. ఒక చిన్న బౌల్ popcorn తీసుకోవటం వల్ల కఫదోషం పెరగకుండా ఆకలి తగ్గుతుంది. తర్వాత చెప్పుకోవాల్సింది కోడిగుడ్డు గురించి. అర్ధరాత్రి వేళలో ఆకలి వేసినప్పుడు ఒక ఉడకబెట్టిన కోడిగుడ్డు తిన్నా కానీ సరిపోతుంది. ఎందుకంటే ఈ గుడ్లో ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది. దీని ద్వారా త్వరగా కడుపు నిండినటువంటి భావన కలుగుతుంది. కోడిగుడ్లో అమైనో యాసిడ్స్ ఉంటాయి. ముఖ్యంగా ట్రిప్టోఫాన్ అనేటువంటి అమైనో యాసిడ్ నిద్రకి సహాయపడుతుంది. ట్రిప్టోఫాన్ అనేది నిద్రకి నిద్రని నియంత్రించేటువంటి మెదడులో ఉండేటువంటి రసాయనం, మెదడులో ఉండేటువంటి సెరటోనిన్, మెలటోనిన్ ఉత్పత్తికి పూర్వగామి కింద ఉంటుంది. అందుకే ఒక గుడ్డు తిన్నారనుకోండి త్వరగా నిద్రలోకి జారిపోవడానికి మీకు సహాయపడుతుంది. ayurveda ప్రకారంగా కోడిగుడ్డు వేడి అంటే వేడిని ఉత్పన్నం చేస్తూ అలాగే భారీగా ఉండి వాతదోషాన్ని సమతుల్యం చేస్తుంది. అయితే జీర్ణానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కఫ స్వభావం ఉందనుకోండి దీన్ని మితంగా తీసుకోవాలి. ఒక ఉడికించిన కోడిగుడ్డు తినడం వల్ల నిద్రకి ముందు మీకు ఆ శక్తి అనేది అందుతుంది. తర్వాత మనం మరీ మరీ చెప్పుకోవాల్సింది అరటిపండు గురించి. అరటిపండులో ఉండేటువంటి కార్బోహైడ్రేట్స్ వల్ల త్వరగా ఆకలి తీరుతుంది. ఇవి సంవత్సరం పొడవునా దొరికేటటువంటి ఒక స్నాక్ ఐటమ్ కాబట్టి స్నాక్గా తినొచ్చు. అరటిపండులో మెగ్నీషియము, పొటాషియం లాంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి కండరాల్ని రిలాక్స్ చేసి విశ్రాంతి స్థితికి తీసుకురావడానికి సహాయపడతాయి. అరటిపండులో ఉండేటువంటి పిండి పదార్థాలు జీర్ణమై రక్తంలో చక్కెర నెమ్మదిగా విడుదలవటానికి సహాయపడుతుంది. ఆయుర్వేదంలో అరటిపండుని మధుర గుణం అంటే తీపిగా, చల్లగా, అలాగే కఫాన్ని పెంచేది కింద చెప్తారు. అయితే ఇది వాత దోషాన్ని, పిత్తదోషాన్ని తగ్గిస్తుంది. నిద్రకు ముందు తీసుకున్నాను అనుకోండి ఒక అరటిపండు మంచి నిద్రకి సహాయపడుతుంది. ఇక చెప్పుకోవాల్సింది ఆ మిల్లెట్స్ బిస్కెట్స్ గురించి. మిల్లెట్స్తో తయారైన బిస్కెట్స్, మిల్లెట్ మిల్లెట్స్తో తయారు చేసినటువంటి బిస్కెట్లు లేదా కుకీల్ని తిన్నారనుకోండి త్వరగా ఆకలి తీరుతుంది. వీటిని తీసుకోవడం ద్వారా త్వరగా నిద్రపోవచ్చు కూడా. మిల్లెట్స్లో ఫైబరు, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఇవి నెమ్మదిగా జీర్ణమవుతూ ఇవి ఎక్కువ టైం పాటు కడుపు నిండిన భావన కలగజేస్తాయి. అంటే ఆకలితో నిద్ర మేలుకోవటం అనేది ఉండదు. మార్కెట్లో దొరికేటువంటి వాటికంటే కూడా ఇంట్లో తయారు చేసినటువంటి తక్కువ చక్కెరతో కూడినటువంటి మిల్లెట్స్ని తినటం మంచిది, మిల్లెట్స్ బిస్కెట్స్ని. ఆయుర్వేదం ప్రకారంగా మిల్లెట్స్ అంటే కొర్రలు కానీ అరికలు కానీ లాంటివి వాతాన్ని, కఫదోషాన్ని తగ్గిస్తాయి. కొద్ది మొత్తంలో అంటే రెండు లేదా మూడు బిస్కెట్స్ని మీరు చిన్న వాటిని తిన్నారనుకోండి జీర్ణశక్తికి మంచిది.
అలాగే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శాండ్విచ్ గురించి. టమాటో ముక్కలు అలాగే ఉండి లేనట్టుగా చీజ్తో చేసినటువంటి వెజ్ శాండ్విచ్ తినటం వల్ల ఆకలి తీరుతుంది, రుచికరంగా ఉంటుంది, ఆరోగ్యం కూడా. శాండ్విచ్ అనేది కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, కొవ్వుల తాలూకు సమతుల్య మిశ్రమం నిజానికి. అందుకే ఇది ఎక్కువసేపు శక్తినిస్తూ ఆకలి దరిజారకుండా చేస్తుంది. బ్రౌన్ బ్రెడ్తో తయారు చేసుకున్నటువంటి శాండ్విచ్ ఎంచుకుంటే మంచిది. ఆయుర్వేదం దృష్ట్యా ఈ శాండ్విచ్ మామూలుగా గురుగుణం కలిగి ఉంటుంది, కానీ తేలికైనటువంటి కూరగాయలు వాడతాం కాబట్టి సులభంగా జీర్ణమయ్యేలా చేస్తుంది. రాత్రిపూట కొద్ది మొత్తంలో అంటే ఒక సగం శాండ్విచ్ తిన్నారనుకోండి, కఫం పెరగకుండా ఉంటుంది. తర్వాత ఆసక్తికరమైనది డార్క్ చాక్లెట్ గురించి చెప్పుకోవాలి. వీటన్నిటితో పాటు డార్క్ చాక్లెట్ తిన్నారనుకోండి, ఇది మంచిదే. దీంట్లో ఉండేటువంటి యాంటాక్సిడెంట్ వల్ల త్వరగా ఆకలి తీరుతుంది. డార్క్ చాక్లెట్లో ఉండేటటువంటి ఆ క్లోకోఫ్లావనాయిడ్స్ అనేవి యాంటాక్సిడెంట్ కింద పనిచేస్తాయి. ఇవి ఒత్తిడిని తగ్గిస్తూ మూడ్ని మెరుగుపరుస్తాయి. దీంట్లో కొద్దిగా సెరటోనిన్ అలాగే ట్రిప్టోఫాన్ కూడా ఉంటాయి. ఇవి త్వరగా కడుపు నిండిన భావన కలగజేస్తాయి. అయితే ఒక చిన్న చదరం అంటే సుమారుగా పదిహేను గ్రాములు మాత్రమే తింటే మంచిది. ఆయుర్వేదంలో కోకో కొంచెం దీనికి ఉష్ణగుణం ఉంటుంది. తక్కువ మోతాదులో డార్క్ చాక్లెట్ తీసుకోవటం వల్ల వాతాన్ని, కఫదోషాన్ని సమతుల్యం చేస్తుంది. ఇక తర్వాత ముఖ్యంగా చెప్పుకోవాల్సింది dry fruits గురించి. dry fruits తినడం వల్ల వాటిలో ఉండేటువంటి పోషకాలు నేరుగా శరీరానికి అందుతాయి. బాదం, పిస్తా లాంటి dry fruits అర్ధరాత్రి వేళ మీరు తీసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్లో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, మెగ్నీషియం పుష్కలంగా ఉంటుంది. ముఖ్యంగా బాదంలో ఉండేటువంటి మెగ్నీషియం నిద్రకి సహాయపడుతుంది. నాలుగు నుంచి ఐదు బాదం లేదా పిస్తా పప్పులు నానబెట్టి తినడం అనేది మంచిది. పచ్చివి తినడం మంచిది. ఆయుర్వేదం ప్రకారంగా dry fruits శక్తినిస్తూ వాతదోషాన్ని సమతుల్యం చేస్తాయి. రాత్రిపూట మీరు తక్కువ మోతాదులో నానబెట్టిన dry fruits తిన్నారనుకోండి, జీర్ణం శక్తి అనేది సులభంగా ఉంటుంది. ఆలస్యంగా లేదా అర్ధరాత్రి ఆకలి వేసినప్పుడు జీర్ణక్రియపైన ఒత్తిడి పడకుండా, నిద్రకు ఆటంకం కలగకుండా ఉండాలంటే తేలికైన పోషకాలు ఉన్నటువంటి స్నాక్స్ ఎంచుకోవటం మంచిది. ఓట్స్, popcorn, dry fruits లాంటివి తక్కువ క్యాలరీతోటి కడుపుని నింపేస్తాయి. అంతేకాదు నిద్రని ప్రోత్సహించేటటువంటి ట్రిప్టోఫాన్, మెగ్నీషియం ఉన్నటువంటి ఆహారాన్ని మీరు తీసుకోవటం వల్ల జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది, మీరు ప్రశాంతంగా నిద్రపోవచ్చు. మొత్తం మీద రాత్రిపూట ఆహారం ఎంచుకునేటప్పుడు ఆయుర్వేదం చెప్పినట్టుగా జఠరాగ్ని అంటే జీర్ణశక్తి తక్కువగా ఉంటుందన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. కాబట్టి భారీ ఆహారం అనేది బదులు దాన్ని తీసుకునే బదులుగా తేలిగ్గా ఉండేటువంటి ఆహారం తినడం వల్ల దోషాల సమతుల్యత దెబ్బతినకుండా ఉంటుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ శరీరానికి, మీ జీవనశైలికి తగిన ఆహారాన్ని ఎంచుకొని అర్ధరాత్రి ఆకలిని కూడా ఆరోగ్యకరంగా మీరు మార్చుకోవచ్చు. అర్ధరాత్రి ఆకలిని మీ అనే ఈ అర్ధరాత్రి ఆకలి అనేది మీ ఆరోగ్యాన్ని దెబ్బతినకుండా మీరు చూసుకోవాలి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.